Telangana All Pensioners and Retired Persons Association నూతన భవన ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు రామ్మోహన్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి, స్త్రీ సంక్షేమ అధికారిని రసూల్బీ గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ అన్వర్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న రిటైర్డ్ ఎంప్లాయీస్కు, కొద్దిమంది వర్కింగ్ కూడా ఉన్నట్లున్నారు ఇంట్లో, వారందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను కూడా మీ క్యాడర్కి సంబంధించిన నా స్నేహితులు కూడా ఉన్నారు ఇక్కడ. గంగారెడ్డి రిటైర్డ్ నా క్లాస్మేట్ చాలా మంది ఉన్నారు. చాలా సందర్భాల్లో నేను అక్కడక్కడ కలుస్తూ ఉంటా మీ అందరికీ. అదే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను ఈ కార్యక్రమానికి రావడం. ఏదైతే ఇప్పటి వరకు సుదర్శన్ రెడ్డి గారు చాలా విషయాలు మాట్లాడినట్టున్నారు, మీ హక్కు ఏదైతే ప్రభుత్వం ద్వారా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ చాలా మటుకు ఈ మధ్యన రీసెంట్గా చాలా పెండింగ్ ఉంటా ఉన్నాయి. చాలా విషయాలు నాకు కూడా లెటర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అసెంబ్లీ కన్నా ముందు అసెంబ్లీలో కూడా ఆ సమస్యని ప్రతిపక్షంగా మేము లేవనెత్తడం జరిగింది. మీ హక్కుల్ని మీరు అడుగుతూ ఉన్నారు, దాంట్లో న్యాయబద్ధమైన హక్కులే. కానీ మీ అందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నా, మీ జీవితంలో 30-40 సంవత్సరాలు మీ డ్యూటీ చేసిన తర్వాత రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఒక సేవాభావం చాలా మందిలో ఉంటుంది, ఎందుకంటే అపారమైన అనుభవం, మీ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు చూసిండ్రు. మీ కుటుంబం విషయంలో కానీ సమాజం విషయంలో కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తులు మీరు, ఇతరులకు ఇన్స్పిరేషన్ చేసే వ్యక్తులు మీరు. మీరు సేవా కార్యక్రమంలో కూడా మీ శేష జీవితాన్ని ఏదో రకమైన సమాజ సేవ కానీ దేశ సేవలో కానీ పాల్గొని, ఎందుకంటే అదొక తృప్తి మీ అందరికీ తెలుసు. మీరు ఇప్పుడుగా మీ మన్మన్లతోటో మన్మన్ల వాళ్ళతోటి గడుపుతున్న రోజులు మీరు ఇంకా, ఎందుకంటే ఈరోజు చాలామంది చూస్తూ ఉన్నారు, కానీ హెల్త్ కేర్ మాత్రం చాలామంది తీసుకుంటా ఉన్నారు. కరోనా తర్వాత కానీ యోగా మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా ఏదైతే దానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి చాలామంది పాలిటెక్నిక్ గ్రౌండ్లో చూస్తున్నాం. అదేవిధమైన మీ మంచి ఒక ప్లేస్ దొరికింది ఇక్కడ. రోజు కూడా మీరు ఇక్కడ సాయంకాలం కూడా మీకు ఆలోచన ఉందనుకుంటా. ఏదైనా ఉంటే యోగా సెంటర్, యోగా చాలామంది ఇప్పుడే చేస్తున్నారు సార్, చేస్తున్నారు, I know. దేనికైనా కానీ ఎప్పుడూ అర్బన్ ఎమ్మెల్యేగా మీ వెంట ఉంటూ మీకు కావాల్సిన ఏదైనా ఉంటే నా వంతు సహకారం చేయడానికి ఇప్పుడు ఉన్నా ఎప్పుడు ఉంటానని తెలియజేస్తా ఉన్నా. ఆల్ ఆఫ్ the best అండి. మీకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని, అందరూ కూడా ముఖ్యంగా ఇప్పుడు మనకు కావాల్సింది హెల్త్, మంచి ఆరోగ్యంగా ఉంటూ విశేష జీవితాన్ని మనము సేవలో మరొక్కసారి కోరుతా ఉన్నాను. ఏదో రకమైన సేవ, సర్వీస్, సోషల్ సర్వీస్ అందరు పాల్గొంటే we get more happiness. మరొకసారి అందరికీ ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.